అందరికీ నమస్తే అండి. ఈ నెల పదహారో తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అధికారికంగా ప్రకటించబోతున్నారు. నూట డెబ్భై ఐదుకి నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల పేర్లు, అలాగే ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల అభ్యర్థుల పేర్లు కూడా ఒకేసారి ఇడుపులపాయలో ప్రకటించబోతున్నారు. Why YS Jaganmohan Reddy గారికి ఇది ఒక సెంటిమెంట్. ఆయన గత ఎన్నికల్లో కూడా ఇడుపులపాయలో మేబీ ఎన్నికలు కూడా వచ్చిన తర్వాతనే ఒకవైపు ధర్మాన ప్రసాదరావు గారిని బీసీ నేత, మరోవైపు నందిగం సురేష్ గారిని ఎస్సీ దళిత నేత, వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టుకొని ఆయన మధ్యలో ఉంటూ వీళ్ళ ఈయన చేత కొంతమంది పేర్లు, ఆయన చేత కొంతమంది పేర్లు చెప్పించారు. సో ఈ నెల పదహారో తేదీన, మార్చి పదహారో తేదీన ఇడుపులపాయ వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది సమ సారీ జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ ఆ పార్టీ నాయకులు అందరూ వెళ్ళి అక్కడ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి వద్ద ఆ లిస్ట్ పెట్టి ప్రేయర్ చేసుకొని, సో ఆయన ఆశీస్సులు తీసుకొని అధికారికంగా లిస్ట్ చెప్పబోతున్నారు. యాక్చువల్లీ అందరికీ డౌట్ రావచ్చు, ఆల్రెడీ కొన్ని కొన్ని పేర్లు ప్రకటించారు కదా విడతల వారీగా అని. సో ఇప్పుడు వరకు పన్నెండు విడతల్లో పేర్లు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, సమన్వయకర్తల పేర్లు పన్నెండు విడతల్లో వచ్చాయి. ఈ పన్నెండు విడతల్లో కలిపి దాదాపుగా డెబ్భై ఆరు నియోజకవర్గాలు, డెబ్భై ఆరు అసెంబ్లీలు, డెబ్భై ఆరు కాదు అరవై ఆరు అసెంబ్లీలు, పదిహేడు పార్లమెంటు స్థానాలకు సంబంధించి మార్పులు చేర్పులు చేశారు ఇప్పుడు వరకు పన్నెండు విడతల్లో కూడా. అయితే మిగిలినవి మారుస్తారా, లేదంటే ఏమైనా పాత ఇన్ఛార్జీలను ఉంచుతారా, మారుస్తారా, లేదా ఎమ్మెల్యేలను ఇంకా ఇంకేమి మార్చరా, ఇంకా లిస్టులు రావా అనే అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. మేబీ ఈరోజు పదమూడో తేదీ, ఆయన ప్రకటించబోయేది పదహారో తేదీ, ఇంకో రెండు రోజులే ఉంది. సో ఈ రెండు రోజుల్లో ఇంకా సమన్వయకర్తల మార్పులు, ప్రకటనలు అవేమీ ఉండవు, ఉండకపోవచ్చు. ఫైనల్గా ఒకే లిస్ట్, అంటే ఇప్పుడు ఏ ఏ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చారో, కొత్త ఇన్ఛార్జీలను పెట్టారో ఆ నియోజకవర్గాలు కాక మిగిలిన చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళందరూ వాళ్ళే అన్నట్లు లెక్క. ఉదాహరణకు శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస కొత్త ఇన్ఛార్జిని ప్రకటించలేదు, ఎవరైతే ఉన్నారో తమ్మినేని సీతారాం గారు ఆయనే అభ్యర్థి లెక్క. ఇంకా అక్కడ ధర్మాన ప్రసాదరావు గారు, కృష్ణదాస్ గారు వాళ్ళందరూ అంతే. అంటే ఎక్కడెక్కడైతే సిట్టింగ్ వాళ్ళని ఇంకా కొత్త ఇన్ఛార్జీలను ప్రకటించలేదో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలకే సీట్లు ఇచ్చేటట్టు లెక్క. సో ఇలా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, కొత్తగా వైసీపీ ప్రకటించిన ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు లేని చోట నియమించిన ఇన్ఛార్జీలు అన్నీ కలిపి మొత్తం నూట డెబ్భై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఒక లిస్టు ప్రిపేర్ చేసుకొని తయారు ఆ రోజు ప్రకటించబోతున్నారు. అలాగే ఎంపీ స్థానాలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు కూడా దీనిలో బీసీ మైనారిటీ ఎక్కువగా ఉండేలా చూసుకుంటున్నారు. నేను ఆల్రెడీ గతంలో కూడా చెప్పాను, ఈవెన్ వైసీపీ ప్రకటించిన లిస్టుల్లో కూడా మ్యాక్సిమం బీసీలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. కందుకూరు కానీ, అలాగే అక్కడ మైలవరం కానీ, ఇలా చాలా నియోజకవర్గాలు ఇచ్చారు. ఈవెన్ ఎంపీ సీట్లు కూడా నరసరావుపేట, ఏలూరు లాంటి ఎంపీ సీట్లు కూడా బీసీలకు ఇచ్చారు. సో అలా నెక్స్ట్ లిస్ట్లో కూడా అంటే మ్యాక్సిమం వాళ్ళు బీసీలు మైనారిటీలు కలిపి ఒక forty five to fifty percent ఉండేలాగా ఒక ప్లాన్ వేసుకున్నారు. మేబీ అది సాధ్యం కాకపోవచ్చు, కానీ ఒక ఫార్టీ పర్సెంట్ మేబీ సాధ్యమవుద్దేమో, కానీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే సాధ్యం అవ్వదు.
సో ఈ లిస్టు ప్రకటించిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటనలకు వెళ్తారు. ఆయన రోజుకి మూడు నియోజకవర్గాల చొప్పున మార్చ్ మార్చి పదిహేడో తేదీ నుంచో పద్దెనిమిదో తేదీ నుంచో అనుకుంటున్నారు. రోజుకి మూడు నియోజకవర్గాల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ షోలు ప్లస్ బహిరంగ సభలు. ఒక నియోజకవర్గంలో రోడ్ షో ఉంటుంది, తర్వాత అక్కడ బహిరంగ సభ ఉంటుంది, ఆ తర్వాత వేరే నియోజకవర్గం రోడ్ షో ప్లస్ బహిరంగ సభ. అలా ఎన్నికల వరకు పూర్తి స్థాయిలో జనంలోనే ఉండడానికి, ఎన్నికల ప్రచారంలోనే ఉండడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది. దాంతోపాటు ఉత్తరాంధ్ర జిల్లాల బాధ్యతలు ఇప్పుడున్న ఎన్ కన్వీనర్తో పాటు మరో కో కన్వీనరు, అంటే రీజియన్ రీజియన్ వారికి ఇన్ఛార్జీలు ఉన్నారు చూడండి, వాళ్ళని యాక్టివ్ చేసి వాళ్ళకు బ్యాక్ ఎండ్లో ఒక టీం ఇచ్చి వాళ్ళతో రెగ్యులర్గా కమ్యూనికేట్ చేసుకొని ఐప్యాక్ టీము, ఇలా మొత్తానికి ఒక పకడ్బందీ ప్లాన్ అయితే చేశారు. ఒక్కొక్క నియోజకవర్గానికి నూట ఇరవై మంది పనిచేస్తున్నారు వైసీపీ వాళ్ళు. సోషల్ మీడియా కార్యకర్తలు అయితేనేమి, ఐప్యాక్ టీం అయితేనేమి, పార్టీ సెంట్రల్ టీం అయితేనేమి, ఓవరాల్గా నూట ఇరవై మంది పనిచేస్తున్నారు. వాళ్ళు కాకుండా వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, గృహసారథులు వీళ్ళందరూ ఉండనే ఉన్నారనమాట. సో గెలుపు వ్యూహం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది ఇంత పక్కాగా ఉంది. Thank you.